ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన శ్రీ hayagreeva స్వామి యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాన్ని, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మరొకసారి విందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అనగా జ్ఞానం మరియు ఆనంద స్వరూపమైన నిర్మలమైన స్ఫటికాకారంలో ఉన్న అన్ని విద్యలకు ఆధారభూతుడైన హయగ్రీవుని నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు రెండవ మంత్రాన్ని చూద్దాం. hayagreeva hayagreeva హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్ను కన్యా ప్రవాహవత్. మరొకసారి విందాం. hayagreeva hayagreeva హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్ను కన్యా ప్రవాహవత్. అనగా ఎవరైతే hayagreeva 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 అను నామాన్ని ఎల్లప్పుడూ స్మరిస్తారో వారి వాక్చాతుర్యం గంగా ప్రవాహం వలె ఎల్లప్పుడూ వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. విష్ణువు యొక్క అవతారాలలో ఒకటైన ఈ hayagriva మంత్రాన్ని ఎవరైతే క్రమం తప్పకుండా పఠిస్తారో వారికి అసలైన విద్య లభిస్తుంది, చదువుపై ఏకాగ్రత పెంపొందుతుంది, వాక్చాతుర్యం పెరుగుతుంది మరియు జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఓం నమో నారాయణాయ.